నా పేరు మాధురి, నేను ఒంగోలు కబడ్డీపాలెం తోటలో ఉంటాము. ప్రాబ్లం ఏంటంటే అసలు మాకు వాటర్ ప్రాబ్లం అనేది చాలా ఉండేది. ఎట్లా అంటే నైట్ మిడ్ నైట్స్ 1:30 నుండి 3:30 వరకు వాటర్ వస్తాయి. ఈది పంపుల్లో పట్టుకోవాల్సి వస్తుంది. అది కూడా ఒక్కోసారి వదులుతారు, ఒక్కోసారి వదలరు. ఎవరికి చెప్పుకున్నా ఏ ప్రాబ్లం ఉండేది కాదనమాట. అందరూ చూస్తాము చేస్తాము అని చెప్పారు. ఎమ్మెల్యే దగ్గరికి కానీ, ఎంపీ దగ్గరికి కానీ, కలెక్టర్ దగ్గరికి కానీ, కమిషనర్ దగ్గరికి కానీ, అన్ని చోట్ల వెళ్ళినా కానీ చూస్తాము చేస్తామని కానీ ఏ రెస్పాండ్ ఉండేది కాదు. కానీ అనుకోని రీతిగా మన్నం సుధీర్ అన్న వచ్చి మా ప్రాబ్లం, మెయిన్ ప్రాబ్లం అదే అనమాట. ఆ ప్రాబ్లం ని మా దగ్గరికి తీసుకొని అతను మా సమస్య మీ పరిష్కారం నేను పరిష్కారం చేస్తానని చెప్పి సాల్వ్ చేశారు. నిజంగా మేము మిడ్ నైట్స్ వాటర్ పట్టుకునే కష్టం లేకుండా మార్నింగ్ 6, 5:30 లోపు మా ఇంట్లోనే మేము వాటర్ పట్టుకునేలాగా చేశాడు. నిజంగా ఆ అన్నకి ఏమిచ్చి కూడా మేము రుణం తీర్చుకోలేము. మేము ఆ అన్నకి ఎప్పుడు సపోర్ట్ గా ఉండాలి అని మేము అనుకుంటున్నాము. మెయిన్ అన్న గుర్తు వచ్చేసి హెల్మెట్ అన్నమాట. అందరూ హెల్మెట్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని హార్ట్ఫుల్ గా నేను కోరుకుంటున్నాను. Thank you.